గిరినివాస రమా సహిత సత్యదేవరా నీరాజనం గనుమా నీరజాక్షి నిను వేడితి గిరినివాస రమా సహిత సత్యదేవరా. నారదాది మునివర్యులు మిమ్ము చేరి వేడగా మానవాళి మనుగడకై నీ వ్రతము వివరించే. నారదాది మునివర్యులు మిమ్ము చేరి వేడగా మానవాళి మనుగడకై నీ వ్రతము వివరించే. మాఘమాసమందు మీ కళ్యాణ వేడుక, మాఘమాసమందు మీ కళ్యాణ వేడుక కన్నులార చూసెదము కరములెత్తి మ్రొక్కెదము. కన్నులార చూసెదము కరములెత్తి మ్రొక్కెదము. గిరినివాస రమా సహిత సత్యదేవరా నీరాజనం గనుమా నీరజాక్షి నిను వేడితి గిరినివాస రమా సహిత సత్యదేవరా. పంచామృతముతోటి అభిషేకము గావించి పూలమాలతో మిమ్ము అలరించి పూజ చేసి. పంచామృతముతోటి అభిషేకము గావించి పూలమాలతో మిమ్ము అలరించి పూజ చేసి. పంచాకద శ్రవణమింటి పురుషోత్తమ మము బ్రోవా. పంచాకద శ్రవణమింటి పురుషోత్తమ మము బ్రోవా. గిరినివాస రమా సహిత సత్యదేవరా నీరాజనం గొనుమా నీరజాక్షి నిను వేడితి గిరినివాస రమా సహిత సత్యదేవరా. రత్న కనక సింహాసనము లేదు నా చెంత, నా హృదయ స్థానంబునధిష్ఠించుమో దేవా. రత్న కనక సింహాసనము లేదు నా చెంత, నా హృదయ స్థానంబునధిష్ఠించుమో దేవా. రంభాఫల నారికేల నైవేద్యం పెడుతున్నా, రంభాఫల నారికేల నైవేద్యం పెడుతున్నా. రంగనాథ రమనాథ రాజీవలోచన, రంగనాథ రమనాథ రాజీవలోచన. గిరినివాస రమా సహిత సత్యదేవరా నీరాజనం గనుమా నీరజాక్షి నిను వేడితి గిరినివాస రమా సహిత సత్యదేవరా.
గూడెము పురమందు గుబాలించు నీ క్షేత్రము, గోదావరి తీరమందు జలకమాడి మిమ్ము చేరి. గూడెము పురమందు గుబాలించు నీ క్షేత్రము, గోదావరి తీరమందు జలకమాడి మిమ్ము చేరి. కొలచిన కొంగు బంగారమేను, కొలచిన కొంగు బంగారమేను, కరుణ చూపి మా ఇంట పూజలందుకోవయ్యా, కరుణ చూపి మా ఇంట పూజలందుకోవయ్యా. గిరినివాస రమా సహిత సత్యదేవరా, నీరాజనం గనుమ నీరజాక్షి నిను వేడితి. గిరినివాస రమా సహిత సత్యదేవరా, గిరినివాస రమా సహిత సత్యదేవరా, సత్యదేవరా. సో ఇదండి సత్యనారాయణ స్వామి వారి అద్భుతమైన మంగళహారతి. సో పూర్తిగా వినండి, నేర్చుకోండి. ఈసారి ఎక్కడైనా వ్రతంకి వెళ్ళినప్పుడు ఈ పాట మీరు కూడా పాడుకోండి. పూర్తి పాట విన్నవాళ్ళు పాట ఎలా ఉందో కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే సత్యనారాయణ స్వామికి జై అని కూడా కామెంట్ చేయండి. అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. వీడియో లైక్ చేశారా? లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దే. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.